దేవునికి స్తోత్రం అండి. గ్రామ ప్రజలందరికీ వందనాలు. పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము. జాలరి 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 వాయసు, జారిపోయిన వారి కోసం వచ్చావా? జాలరి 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 వాయసు, జారిపోయిన వారి కోసం వచ్చావా? మారు మనసు పొందుటకు పాపులనే పిలిచావా? మార్పు లేని వారి కోసం మార్గం నేనన్నావా? మారు మనసు పొందుటకు పాపులనే పిలిచావా? మారు లేని వారి కోసం మార్గం నేనన్నావా? జాలరి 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 వాయసు, జారిపోయిన వారి కోసం వచ్చావా? జాలరి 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 వాయసు, జారిపోయిన వారి కోసం వచ్చావా? దేవుని స్తోత్రం అండి.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మరి బాదంపూడి గ్రామస్తులందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఈ ప్రాంతానికి మేము యేసుక్రీస్తు ప్రభువారిని గురించి కొన్ని విషయాలు తెలియజేయడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు అని, అది తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ కూడా పాపులమై ఉండగానే ఆయన మనందరి కొరకు చనిపోయారు. అందువలననే మనమందరము కూడా నీతిమంతులుగా తీర్చబడి ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడుదుము అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అవునండి, మనమందరం కూడా మరి ఇంకను పాపులమై ఉండగానే ఈ లోకంలో ఎవరైనా సరే మరి మంచి వారిగా ఉన్న వారికి, మరి నీతిమంతులుగా ఉన్న వారి కోసము ఎవరైనా సరే ప్రాణం పెట్టొచ్చేమో కానీ మామూలుగా ఎవరైనా సరే నీతిమంతుల వైపు నిలబడతారు కానీ మరి పాపుల వైపు కూడా ఎవరు కూడా నిలబడరు. అయితే ఎవరిలోనైనా ఏదైనా దోషం కనిపించినప్పుడు మానవులమైన మనము ఎవరికి వారు నీతిమంతులుగా తీర్చేసుకొని, ఎవరికి వారు నీతిమంతులుగా అనుకొని ప్రక్కవారి యొక్క దోషాలను, పక్కవారి యొక్క తప్పులను ఎత్తి చూపేవారిగానే ఉంటాము కానీ మరి ఎవరికి వారిగా మరి పరిశోధించుకునేవారిగా ఉండము. మానవ యొక్క నైజం అది. కానీ మనం అందరము కూడా పాపులుగా ఉండగానే అందరినీ కూడా ప్రేమించి దేవుడు ఆయన ప్రాణాన్ని మన అందరి కోసం మరి బలి ఇచ్చారండి. కాబట్టి ఈ లోకంలో ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని పాపం నుంచి విడిపించడానికి పాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావడం జరిగింది. ఎవరైతే ఆయన మాటను విని ఆయన మాట యందు విశ్వాసం ఉంచుతారో వారే నిత్య జీవం పొందుకోగలుగుతారు. అదే విధంగా మరి బైబిల్ గ్రంథంలో కూడా మరి ధనవంతుడు, లాజరు అనే ఇరువురున్నారు. వారి ఇరువురికి కూడా మరి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ధనవంతుడు ఎంతో సంపాదించుకొని ఆయన ఎప్పుడూ కూడా సంతోషంతో ధనాన్ని సమకూర్చుకొని మరి ఈ లోకంలో ఎవరూ కూడా అవసరం లేదన్నట్టుగా నాకు ధనం ఉంటే చాలు, నేను ఈ లోకాన్ని అంతటిని జయించగలను అనుకుని జీవించేవాడు. ఆయన యొక్క గుమ్మం ముందే మరి లాజరు అనే ఒక నిరుపేద అయిన వాడు మరి ఉన్నప్పుడు ఆయనకి ఈ లోకంలో ఏమీ లేకపోయినప్పటికీ, ఎంతో అనారోగ్యంతో కలిగి ఉన్నప్పటికీ మరి యేసుక్రీస్తు వారి యందు ఆయన విశ్వాసం ఉంచారని. మరి ఇరువురు కూడా మరణించినప్పుడు లాజరు మరి అబ్రహాము గారు రొమ్మున ఆనుకొని ఆయన విశ్రాంతి పొందుతూ ఉంటారు. అదేవిధంగా ధనవంతుడు కూడా మరణించినప్పుడు ఆయన పాతాళంలో వేదన పడుతూ ఉంటారండి. మరి వేదన పడుతూ ఉన్నప్పుడు ధనవంతుడు ఏమాత్రమును కూడా జీవించినంతసేపు కూడా ఆయన దేవుని మాటను వినడం కానీ, ఆయన మాట యందు విశ్వసించకపోవడం వలన కానీ లేకపోవడం వల్లనే ఆయన నిత్య జీవం పొందుకోకుండా మరి పాతాళంలో నరకయాతన పడుతున్నారు. మరి లాజరు అయితే ఆ మాట విని, ఆయన మాటను విని విశ్వసించి రక్షింపబడ్డారు కాబట్టి ఆయన దేవుని యొక్క సన్నిధిలో మరి పరదైసులో ఉంటూ ఆయన విశ్రాంతి పొందుతున్నారండి. ఈ లోకంలో ఉన్నంత కాలమే, మనం జీవించినంత కాలమే మనం దేవుని తెలుసుకొని ఎవరైతే ఆ మాటలు వింటామో, ఆ మాటలు యందు విశ్వసిస్తామో మరి వారందరినీ కూడా దేవుడు రక్షిస్తాడు. మరి నిత్యాగ్నిలోనికి వెళ్లకుండా నిత్య జీవం పొందుకోవడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తాడండి. మరి అలాంటి అవకాశాన్ని మనం బ్రతికున్నంతకాలం, మరి బ్రతికున్నంతసేపు మాత్రమే మనము వినియోగించుకోగలం. ఎప్పుడైతే మరణిస్తామో అప్పుడు అక్కడ పాతాళ ముందు ఇంకా ఏ ఉపాయము ఉండదండి, ఏమీ ఉండదు, తెలుసుకోవడానికి కూడా ఏముండదు, మరి మారు మనసు పొందడానికి కూడా ఏమీ ఉండదు. అటువలనే ఇక్కడ మేమందరం కూడా మరి యేసుక్రీస్తు వారి యొక్క నామాన్ని ఒప్పుకున్నాము, ప్రభు వారిని ఒప్పుకున్నాము, మేమందరం కూడా రక్షింపబడ్డామండి. మరి ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయన నామాన్ని ఒప్పుకోవాలని, వారందరూ మీరందరూ కూడా రక్షింపబడాలని, ఆయన మరి మీరందరూ కూడా నిత్యాగ్ని నరకం నుంచి రక్షింపబడి నిత్య జీవంలోనికి ప్రవేశించాలని మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రాంతానికి మమ్మల్ని పంపించడం జరిగిందండి. మరి మీరందరూ కూడా ఆయన నామాన్ని ఒప్పుకుంటారని మరి రక్షింపబడతారని నమ్ముచు అట్టి కృప ఈ యొక్క గ్రామస్తులందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి.
మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ మధ్య కాలంలో ఈ బాదంపూడిలో నాయన తండ్రి, ఈ గ్రామాన్ని ప్రేమించి నీ మాటలు తండ్రి సహోదరులందరూ కలిసి ఈ గ్రామంలో ప్రకటిస్తుండగా పరిశుద్ధ మాటలు, జీవపు మాటలు, రక్షపు మాటలు, రక్షణ పొందే మాటలు మాట్లాడుతుండగా ఈ గ్రామం అంతటికీ రక్షణ, పాపక్షమాపణ దయచేయండి. నీ నామంలో ప్రతి ఒక్కరికి రక్షణ కావాలనే నీ సువార్త ప్రకటిస్తున్నారు ప్రభా. అయ్యా, ప్రతి మాటలు ఫలింప దయచేయమని యేసయ్య నామంలో మీకు అప్పగించుకుని అడిగి వేడుకున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.